Go see Kari.
అని చెప్పాడు. ఆర్థర్కు టికెట్ ఇస్తాము అని చెప్పారు. కానీ నీవు మా వాళ్ళ దగ్గర బానిసగా పడిండు, ఓపెనింగ్లు మాత్రమే చేసుకుంటుండు, బదిలీలు మేం చేసుకుంటాం, కాంట్రాక్టర్లు మేం చేసుకుంటాం, పెత్తనం మేం చేస్తాం, అధికారం మేం చలాయిస్తాం, నువ్వు నామకవాస్తిగా ఓపెనింగ్లు చేసుకున్న మంత్రిగా ఒక స్టిక్కర్ ఎమ్మెల్యేగా ఉండు, డబ్బులు కూడా మేమే ఖర్చు పెట్టుకుంటాం, మేమే గెలుచుకుంటామని చెప్తే నీ టికెట్ వద్దు, ఆత్మ గౌరవం ముఖ్యం. ఆత్మ గౌరవము లేని ఏ పదవైనా ఈ వెంట్రుకతో సమానమని చెప్పేసి వైఎస్ఆర్సీపీ సీటును ఎడమ కాలుతో తన్ని వచ్చినటువంటి ఆత్మ గౌరవం ఉన్న వ్యక్తి ఆర్థర్ అని చెప్పి నేను మనవి చేస్తున్నా. ఏమయ్యా, రాష్ట్రంలో నీ పార్టీని వాడవాడలా ఇంటింటికి వీధి వీధికి ప్రతి మనిషికి తీసుకుపోయి రాష్ట్రంలో ప్రథమ స్థానంలో ఉంటే మొట్టమొదటి టికెట్ ఆర్థర్ గారికి ఇవ్వాలి. అంటే ఆర్థర్ గారికి ఇస్తే నువ్వు వేరే వాడి కింద బాధ్యతగా చేయమంటావా? వేరే వాడు అధికారం చెలాయించమంటావా? వేరే శోభన వాడికి చేయమంటావా? అధికారం ఎస్సీ ఎమ్మెల్యేగా ఉంటగా తప్ప ఒకరి కాడ ఊడిగం చేయనని చెప్పేసి ఆత్మ గౌరవంతో మరి ఆర్థర్ గారు ఇక్కడ వచ్చారు. వీళ్ళకు క్యాండిడేట్ దొరకలేదు. ఈ నందికొట్కూరులో ఏ మనగాడు లేడు. ఈ నందికొట్కూరులో ఎమ్మెల్యేకు పనికి వచ్చే అభ్యర్థి లేడు. ఈ నందికొట్కూరులో చదువుకున్నవాడు లేడు. ఈ నందికొట్కూరులో ఆర్థికంగా ఉన్నవాడు లేడు. ఎక్కడో కడప నుంచి, విశాఖపట్నం నుంచి డబ్బు సంచులతో కొనుక్కొని వచ్చి ఈ రోజు మన మీద రుద్దాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలని నేను మనవి చేస్తున్నా. ఈ గడ్డ చాలా పవర్ఫుల్ అయిన గడ్డ. పక్కనే కృష్ణానది నీళ్లు తాగిన మన దగ్గర నుంచే ఎవరికైనా నీళ్లు పోవాలా? ఇట్లాంటి గడ్డలో వైఎస్ఆర్సీపీ పార్టీకి అభ్యర్థి దొరకకుండా ఎవరినో బాడీకు తెచ్చుకున్నారంటే నందికొట్కూరు పరిస్థితి ఎంత దిగజారిందో ఒకసారి మీరు ఆలోచించాల్సిందిగా నేను మనవి చేస్తా ఉన్నా మిత్రులారా. కాబట్టి ఈరోజు ఆర్థరన్న గారు నిజంగా ఎమ్మెల్యే పదవికి న్యాయం చేశారు. ప్రజలకు నిత్యము అందుబాటులో ఉన్నాడు. ఏ సింగిల్ రూపాయి కూడా తను సంపాదించుకోలేదు. వచ్చిన ప్రతి నయా పైసా ప్రజలకు చెందే విధంగానే చేసినాడు తప్ప తన స్వార్థం కోసం కానీ, తన కుటుంబ స్వార్థం కోసం కానీ, తన పిల్లల కోసం కానీ ఏ రోజు కూడా ఒక సింగిల్ రూపాయి కూడా సంపాదించుకోకుండా వైఎస్ఆర్సీపీని నమ్ముకొని రాష్ట్రంలో అత్యధికంగా దగాపడిన వ్యక్తి, మోసపోయిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది ఆర్థరన్న నేను చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఇంకొక విషయము నేను ఆర్థరన్న కూడా సూటిగా చెప్తా ఉన్నా, మంచితనం కూడా చేతగాని తనం అవుతుంది. అతి మంచితనం ప్రదర్శించొద్దు.
అవసరమైతే నీ కార్యకర్తలను కాపాడుకోవడానికి దేనికైనా కూడా సిద్ధపడింటేనే మరి మన యుద్ధానికి దిగాలని చెప్పి నేను మనం చేస్తా ఉన్నా. ఇన్ని రోజులు ఎందుకు వివాదాలని, ఎందుకు తగాదాలని, ఎందుకు గొడవలని చెప్పేసి మనం బెదురుతూ పోతే, అదురుపోతూ పోతే సప్పిడి చేసే ప్రతి నా కొడుకు పెద్ద లీడర్ అయిపోతాడు. మేధావులు మౌనం వహిస్తే రౌడీలు, అసమర్థులు రాజ్యం ఏలుతారు.
రాజ్యం వెళ్తారు.
కాబట్టి ఒక మేధావి మీరు, ఒక పోలీస్ ఆఫీసర్ మీరు, ఏ రౌడీని ఎట్లా ఉంచాలో, ఎవరిని ఎట్లా దించాలో తెలిసినోడివి నువ్వు. కాబట్టి సంపూర్ణమైన భరోసా ఆర్థర్ గారు కల్పిస్తారు. మేము కూడా ఆర్థర్ అన్న వెంటంటేనే ఉంటాం. ఎవడు వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధపడదాం. జనాభాలో 85% మంది మనం ఉండం. ఓట్లు మనవి, పెత్తనం వీళ్ళది. జగన్ చెప్తా ఉన్నాడు పెత్తందారులకు పేదోనికి పోరాటం అంటున్నాడు. ఇది నందికొట్కూరులో అసలు పోరాటం. ఒక పేద వ్యక్తి, ఒక సామాన్య వ్యక్తి, ఒక నిజాయితీ కన్న వ్యక్తి పెత్తందారులతో పోవడానికి ఆర్థర్ గారు సిద్ధమైనారు. ఇది నిజమైనటువంటి పెత్తందారులకు వ్యతిరేకమైన పోరాటం అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక ఆయనేమో టీడీపీ పార్టీ అయినా ఎస్సీల భూములు ఆక్రమించుకొని వేల కోట్ల రూపాయలు సంపాదించి తనకు అనుకూలమైన తన అడుగులకు మడుగులు వస్తే క్యాండిడేట్లను వాయిన పెట్టుకొని ఒక పెత్తందారి తిరుగుతా ఉన్నాడు. ఇంకొక పెత్తందారి ఈ తాలూకాలో అభ్యర్థి దొరకక ఆయన పార్టీలో ఎంతో మంది ఉన్నారు. మరి చంద్రమౌళి తిరుగుతా ఉన్నాడు, ఐజయ్ తిరుగుతా ఉన్నాడు, లబ్బి వెంకటస్వామి తిరుగుతా ఉన్నారు. వీళ్ళల్లో మీ ఎమ్మెల్యే అభ్యర్థికి పనికిరారా అంటే వీళ్ళు పెద్ద డబ్బు సంచులు ఇవ్వలేరా? చిన్న చిన్న సంచులు ఇచ్చినారా వీళ్ళు? వాళ్ళైతే పెద్ద లారీలలో మోసుకొని వచ్చినారా? ఈ నియోజకవర్గంలో ఉన్న వాళ్ళు ఎవడు కూడా ఎమ్మెల్యేగా పనికిరాడని డిసైడ్ చేసి వేరే జిల్లాల నుంచి, వేరే ప్రాంతాల నుంచి మరి అభ్యర్థులను కొనుక్కునేటువంటి పరిస్థితి వచ్చింది మిత్రులారా. ప్రజలుగా ప్రజలు తలుచుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. మీకు తెలుసు, పెద్దవాళ్ళు ఈడ ఉన్నారు. 1977లో పెండేకంటి వెంకట సుబ్బయ్య నిలబడితే, నీల సంజీవరెడ్డి నిలబడితే, మరి బడుగు బలైన వర్గాలంతా ఏకమై అన్ని గ్రూపులలో ఉన్నటువంటి ఒక కమ్యూనిటీ ఒక సైడ్ పోతే కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు నందికొట్కూరు, ఆత్మకూరు తాలూకాలలో పెండేకంటి వెంకట సుబ్బయ్యకు అత్యధిక మెజార్టీ తెచ్చిన ఘన చరిత్ర ఈ యొక్క నంద్యాల పార్లమెంటులో, ఈ నందికొట్కూరు తాలూకాలో, మరి ఆత్మకూరు తాలూకాలో కూడా ఉంది అని చెప్పేసి నేను మనం చెప్తా ఉన్నా. ఈ తాటాకు సప్పుళ్లకు ఎవడిక్కడ భయపడుతూ లేడు.
వీళ్ళకి ఎవడు భయపడటం లేడు. కాబట్టి కార్యకర్తలుగా నిజమైన ప్రజాస్వామ్యాన్ని గెలిపించడం కోసం, నిజమైనటువంటి వ్యక్తి, పేదల కోసం పనిచేసే వ్యక్తి, నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండే వ్యక్తి, ఒక సమర్థుడైన నాయకుడు, ఒక ఐపీఎస్ ఆఫీసరు, ఇలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఎక్కువగా ఉందని చెప్పేసి నేను మనం చేస్తా ఉన్నా. మీకు తెలుసు, 5 సంవత్సరాల కాలంలో మార్కెట్ యార్డ్ చైర్మన్లు ఎంపిక చేస్తారు. ఆర్థరన్నకు తెలియకుండా కోఆపరేటివ్ సొసైటీలు ఎన్నిక చేస్తారు. సింగిల్ విండో చైర్మన్లు ఎన్నిక చేస్తారు. ఆర్థరన్నకు తెలియకుండా తన మండలము, తన గ్రామంలో కూడా పదవులను వేరే వాళ్ళకి ఇస్తాము. ఇలాంటి పరిస్థితుల్లో వైసీపీలో ఉండాలా? వైసీపీ పార్టీ దళితులకు గౌరవం ఇచ్చిందా?
శిలాఫలకాల మీద పేర్లే.
మేనమామలు ఎస్సీలంటే నిన్ను గెలిపిస్తే 27 పథకాలు రద్దు చేసినావు నువ్వు. మేనమామలను కోలుకోలేని దెబ్బలు కొట్టినావు. ఈ స్వతంత్రం వచ్చిన తర్వాత ఇందిరాగాంధీ పెట్టిన సబ్ప్లాన్ నిధులు లేకుండా చేశావు. ఎస్సీల పథకాలు లేకుండా చేశావు. ఎస్సీల మీద దాడులు, దౌర్జన్యాలు రోజు రోజుకు పెరిగిపోతా ఉన్నాయి. కనీసం ఎమ్మెల్యేలు గెలిస్తే 5 సంవత్సరాలకు ఒకసారి నీ ముఖం చూసే దర్శనం కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్యేలకు ఇంటర్వ్యూ ఇచ్చి అయ్యా మీ నియోజకవర్గంలో ఏం బాధలున్నాయి, ఏ సమస్యలు ఉన్నాయి, ఏ అభివృద్ధి కార్యక్రమాలు పెండింగ్ ఉన్నాయంటే కనీసం ఈ రోజు వరకు నాకు తెలిసినంత వరకు 50 మంది 60 మంది ఎమ్మెల్యేలు జగన్ ఒక్కసారి కూడా ముఖం చూడలే. తాడేపల్లిలో ఒక రాజకోట కట్టుకున్నాడు. దాంట్లో కొంతమందిని ద్వారపాలకులను పెట్టుకున్నాడు. ధనుంజయ రెడ్డి లాంటి వాళ్ళను, సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళను, విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళను, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళను, ఇలాంటి వాళ్ళను పెట్టుకొని ఎమ్మెల్యేలకే ప్రవేశం లేకుంటే సామాన్యులకు నీ పరిస్థితి ఏంది, నా పరిస్థితి ఏంది, సామాన్యుల ప్రజల పరిస్థితి ఏంది? ఒక నియంత మాదిరి, ఒక డిక్టేటర్ మాదిరి పరిపాలన చేస్తున్నాడు జగను. మరి దీన్ని ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా నందికొట్కూరు నియోజకవర్గంలో మరి ఆర్థరన్న గారు మంచో చెడో ఈరోజు మనము ఈ దేశంలో ఇంత సౌభాగ్యంగా ఉంటామంటే ప్రధాన కారణము కాంగ్రెస్ పార్టీ. మతాల మధ్య సామరస్యం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే, జాతుల మధ్య సామరస్యత ఉంటుంది, దేశమంతా ప్రశాంతంగా ఉంటుంది, కలహాలు లేని, అంతరాలు లేని సమాజం ఉంటుంది కాంగ్రెస్ పార్టీ అంటే. మరి ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ గాన అధికారం లేకొస్తే అందరి జీవితాలు ప్రజలందరూ కూడా బాగుపడతారు. మరి అలాంటి కాంగ్రెస్ పార్టీ.